చేస్తున్నారు. ఇది ఎవరు చేస్తే నిగ్గు తేలవాలి. ఈ విధంగా గ్రామాల పక్క గుంటలు దొరికితే రేపు పశువులు, పిల్లలు, మనుషులు బతకాలా సావాలా? దీన్ని మీరు మైనింగ్ అధికారులు దీనికి పెనాల్టీ కట్టించాలి. మళ్ళీ ఈ గుంటలు ఎత్తకుండా చూసుకోవాలి. మీకు తెలుసు మైనింగ్ పర్మిషన్ మీటర్ పైన ఎత్తకూడదు. ఇక్కడ చూడండి ఎన్ని మీటర్లు ఎత్తున్నారు. దయచేసి ప్రజలకు న్యాయం చేయండి, రైతులకు న్యాయం చేయండి. ఈ దుర్మార్గాన్ని అరికట్టండి. ఈ దుర్మార్గులు ఎవరో వాళ్ళకి ఫైన్ వేసి మళ్ళీ మళ్ళీ ఎక్కడ దొరకకూడదు చూడండి. ఇది ఒక్క ఊరే కాదు, చెన్నూరు, కామినేనిపాలెం, ఉలవపాలెం మొత్తం పట్టిస్తా, అన్నీ ఆపుతా. ఎవరన్నా రమ్మని చెప్తున్నా. నేను ఒక తెలుగుదేశం గవర్నమెంట్ ఒక ఆగ్రో చైర్మన్గా చెప్తున్నాను, ఖచ్చితంగా అన్ని క్వారీల మీద పోతాను, ఆయన మీరు వచ్చినా కూర్చుంటాను, ఇందులో సందేహమే లేదు. హెల్ప్ చేయండి. కాదు హలో, కొంచెం సపోర్ట్ చేయండి. అసలు దిగిరండి దిగిరండి దిగిరండి, అందరు దిగిరండి. నేను చెప్పేది కూడా వాళ్ళు అనేది ఏంటి, కనీసం గ్రామస్తు 4 రూపాయలు ఎత్తుకున్నాను అనుకో, ఎత్తుకొని రోజు మినిమం రోజు 100 రాని ఏ పర్మిషన్ పైకి పోతుంది చూడండి. పాతకుండా అది వర్షం పడకుండా దాన్ని ఆపి తీసుకొచ్చారు. వర్షం పడకుండా వితౌట్ విలేజ్ కంపల్సరిగా సీనరేజ్ కట్టాలి మనకి.
ఇన్నేళ్ళు తోలుకుంటే గ్రామస్తులు ఇంత కుంటా వద్దా? గ్రామస్తులు ఇన్నేళ్ళు తోలుకుంటే ఇంత కుంటా వద్దా?
ఏమమ్మా ఇదంతా ప్రభుత్వం చెరువు అయినా ఏదైనా క్వారీ అయినా టీ ఫారం ల్యాండ్ మీ కాడ పర్మిషన్ తీసుకుంది. ఎందుకంటే మైనింగ్లో ఎంతలో తెచ్చాలి, మైనింగ్ చట్టం ప్రకారం ఎంత ఇస్తున్నారు
దాంట్లో పశువులు పడితే పశువులు పడిన పిల్లకలు పడినా వస్తారా?
అది అడుగు వాళ్ళ గ్రామస్తులు
ఏమన్నా వస్తారా? ఏం చెయ్యాలి మేము? ఆ పంచాయతీలు చిన్న ఒక పెట్టే కాపక్కన తొట్టుకి అది మా ఊరు దగ్గరే కాపక్కన తొట్టుకు వస్తారు. దాంట్లో పడితే ఆమెను వస్తారా? ఏం చెయ్యాలి మేము? ఎవరిని మేము చేలకు వచ్చి ఆపితే తాటుపోరామనంట.
ఎవరు వాళ్ళ మాట
ఇంటికి వచ్చి మేము వాళ్ళ లేవులా తన్నుకొని వచ్చి ఇంటికి వచ్చి మేము లేవు. ఏం చేసాం మేము? సరే.
వాళ్ళు ఇచ్చిన mining permission compulsory must should. నా పొలంలో నేను బయటకు ఎత్తుకోపోవాలన్నా మైనింగ్ పర్మిషన్ కావాల్సింది. ఇది ప్రభుత్వందే. అది మీరు ఇవాళ ఇది వాళ్ళది అది బండి బండి బండి.
తర్వాత అయితే నేను పెడితే నేను మోస్తాను.
అండి.
పెట్టి.
స్వాధీనం చేసుకో.
తీసేసుకోండి. కాపీ ఇంకొంచెం కదా పెట్టేసుకుని
బావి తీసుకుంటాను.
తీసేసుకోండి. మీకు కావాలి కదా కాపీని, అందుకు
హలో రమేష్,
తీసేసి దానిపైన పెట్టేసాను. కార్బన్ తీసేసి దానిపైన పెట్టేసి,
లేదు రమేష్,
దీని మీద పెట్టేసి మీ దగ్గర
దీనిపైన
కామినేనిపాలెం
తీసుకోండి.
పెట్టి.
నేను ఇప్పుడు రావడానికి టైం పడుతుంది రమేష్. సాయంత్రం వస్తాను, 6 గంటలకు అట్లా వస్తాను. ఓకే ఓకే,
సరే.
కృష్ణ, ఇది మనకి
2 కాపీలు వేస్తారా?
జిరాక్స్ పెట్టుకుంటాను.
సరే, తాళాలు తీసుకో, నన్ను ఆఫీస్లో పెట్టు. సరే బయలుదేరండి. దాన్ని మేము సాయంత్రం తెప్పిస్తాను.
బావి తీసుకో.
అది మామూలుగా డ్రైవ్ చేస్తే రాదు కదా, టిప్పర్ అయినా పెట్టాలి కదా దానికి, ట్రాలీ కావాలి.
రాదు సార్, రాదు.
ఖాళీగా.
అవును సర్లే, మేము సాయంత్రం తెప్పిస్తాను. సరే బయలుదేరండి.